గూడూరు పట్టణంలోని త్యాగరాజ వీధిలో ఉన్న శ్రీ కళ్యాణ వీరభద్ర స్వామి దేవస్థానంలో మంగళవారం సందర్భంగా స్వామివారికి విశేష అలంకరణ, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించి అన్నప్రసాదాలు స్వీకరించారు. ఉభయదాతలుగా విద్యుత్ శాఖ ఉద్యోగులు నెల్లూరు మరియు బాపూజీ సేవా సమితి వారు వ్యవహరించారు.
దేవస్థానం అన్నదాన సేవా సమితి గూడూరు. ఈరోజు పదహారు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉభయదాతలుగా బాపూజీ సేవా సమితి నెల్లూరు విద్యుత్ శాఖ వాళ్ళు, ఏపీ ఎస్పీడీసీఎల్ వారు దానదాతలుగా వ్యవహరించారు. కాబట్టి వాళ్ళ సంస్థకి వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను.